ఏ యమున, నా కూతురు పైన చెయ్యెత్తుతున్నావేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చూడమ్మా సహస్ర, మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. నువ్వు ఎవరిని ఏమన్నా పర్వాలేదు, కానీ నా కొడుకును కానీ నా భర్తను కానీ ఏమైనా అంటే నాకు కోపం వస్తుంది అని యమున చెప్తుంది. సరే సరే, ఆ విషయాన్ని వదిలేద్దాం. లక్ష్మికి మేం చూసిన సంబంధమే ఖాయం చేయాలి. అతనితోనే లక్ష్మికి పెళ్లి చేసి ఈ ఇంటి నుంచి బయటకు పంపించేద్దాం. ఎవరు అవునన్నా కాదన్నా ఇదే జరుగుతుంది. ఏ లక్ష్మి, వాళ్ళ ముందు పిచ్చి పిచ్చిగా మాట్లాడావనుకో పుచ్చ పగిలిపోద్ది, రావే వెళ్దాం అని చెప్పి పద్మాక్షి కనక మహాలక్ష్మిని లాక్కొని పెళ్లి వాళ్ళ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మరోవైపు పండు సరుకుల కోసమని షాప్కి వెళ్తూ ఉంటాడు కదా. ఈ మధ్య నాకు మతిమరుపు ఎక్కువైపోయింది, సరుకుల కోసం షాప్కి వెళ్తూ రాసిచ్చిన చీటీ మర్చిపోయానే అని చెప్పి పండు వెనక్కి తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మిని పద్మాక్షి లాక్కొని పెళ్లి వాళ్ళ దగ్గరకు తీసుకొస్తూ ఉంటుంది. అమ్మగారు, నేను చెప్పేది వినండి, యమునమ్మ మీరైనా కాస్త చెప్పండి అని చెప్పి కనక మహాలక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, ఇతనే పెళ్లి కొడుకు, ఇతనితోనే నీ పెళ్లి జరుగుతుంది, నువ్వు అవునన్నా కాదన్నా అని పద్మాక్షి లక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఇక పండు సరుకులు చిట్టి కోసం ఇంటికి వస్తాడు. ఓ, వీళ్ళంతా వచ్చింది లక్ష్మమ్మను పెళ్లి చూపులు చూడటం కోసమా? ఈ విషయం వెంటనే విహారీ బాబుకు చెప్పాలి అని పండు విహారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. విహారీ బాబు ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? వెంటనే ఈ విషయం విహారీ బాబుకి చెప్పాలి, లేకపోతే ఇంట్లో గొడవలు జరిగిపోతాయి అని పండు పరిగెత్తుకుంటూ విహారీ ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. మరోవైపు విహారీ మీటింగ్లో ఉంటాడు. మీరంతా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారని, నా దగ్గర సలహాలు సూచనల కోసం నా దగ్గరకు వచ్చారని మీరు చెప్పారు. మీరు నా దగ్గర నుంచి ఎలాంటి సలహాలు సూచనలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని విహారీ వచ్చిన వాళ్ళను అడుగుతూ ఉంటాడు. సార్, ఈ మధ్య బిజినెస్ రంగంలో మీ పేరే బాగా వినిపిస్తుంది. దీని వెనుక మీ కృషి కష్టం ఎంతో కొంత ఉండే ఉంటుంది. మీరు బిజినెస్కి సంబంధించి ఏదైనా డీల్ చేస్తుంటే కనుక దానికి సంబంధించి ఎలాంటి సలహాలు సూచనలు తీసుకుంటారో మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని చెప్పి వచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటారు. యా ష్యూర్, తప్పకుండా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మనం ఏదైనా డీల్ చేయాలనుకుంటే దానిపైన కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండాలి, సహనంగా ఉండాలి. సహనం అంటే ఒక రైతు పంటను పొలంలో వేసినప్పటి నుంచి ఎంతో కృషి చేస్తాడు. ఫైనల్గా పంట చేతికి వస్తుంది. దాన్ని అమ్ముకునే వరకు ఓపిగ్గా వేచి చూస్తాడు. అదే సహనం. అప్పుడే రైతుకి సంతోషం. అలాగే మనం కూడా ఏదైనా డీల్ చేస్తున్నప్పుడు ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. వాటన్నిటిని తట్టుకొని ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదే సక్సెస్ అవుతుంది అని విహారీ చెప్తూ ఉంటే వచ్చిన వాళ్ళు క్లాప్స్ కొడుతూ ఉంటారు. సార్, మీరు నిజంగా చాలా గ్రేట్ సార్ అని చెప్పి వచ్చిన వాళ్ళు అంటూ ఉంటే, సరే కానీ మీరు బిజినెస్ కొత్తగా చేద్దాం అనుకుంటున్నా అంటున్నారు, మీలో ఎంత టాలెంట్ ఉందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి విహారీ వాళ్ళతో అంటూ ఉంటే అంబిక, సుభాష్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. విహారీ వీళ్ళ నుంచి ఇంత ఎక్స్పెక్ట్ చేస్తాడని అనుకోలేదు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. మిస్టర్ వంశీ, నువ్వు కొత్తగా డీల్ చేసిన ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి అని విహారీ అంటాడు. ఇక దాంతో అతను టెన్షన్ పడుతూ ఉంటాడు.
వంశీ గారు ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక అతను ఏదో చెప్తూ ఉంటాడు. అది విన్న విహారీ, అసలు మీకు బిజినెస్లో కొంచెం కూడా స్కిల్స్ లేవు, మీరు బిజినెస్ ఎలా చేయాలనుకుంటున్నారు అని చెప్పి అతన్ని అవుట్ సైడ్కి వెళ్ళిపోమని చెప్తాడు. తరువాత కిరణ్ మీరు చెప్పండి అని చెప్పి విహారీ అంటాడు. అతను కూడా ఏదో చెప్తూ ఉంటాడు. అతను చెప్పినది కూడా విహారీకి నచ్చక మీరు కూడా అవుట్ సైడ్కి వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అలా మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని కూడా వాళ్ళ బిజినెస్ గురించి, అలాగే వాళ్ళు ఇంతకుముందు చేసిన ప్రాజెక్టుల గురించి విహారీ అడుగుతూ ఉంటే అందరూ కూడా నీళ్లు నమురుతూ ఉంటారు. అందరినీ కూడా విహారీ బయటికి వెళ్ళమంటాడు. ఇక విహారీ అలా అందరినీ బయటికి పంపిస్తూ ఉంటే అంబిక, సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఎదురుగా చారుకేశ ఉండి, ఇదేంటి అంబిక ఎప్పుడు కూడా బాగా స్ట్రాంగ్గా కాన్ఫిడెన్స్గా ఉంటుంది, అలాంటిది నీళ్లు నమురుతుందేంటి, ఏదో జరుగుతుంది అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వచ్చిన వాళ్ళలో ఒక్కరు కూడా విహారీ ప్రశ్నలకు సమాధానం చెప్పకపోవడంతో చారుకేశ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, వీళ్ళంతా బజ్జీల బ్యాచీలా ఉన్నారు, పనికిరాని బొప్పాయి గింజల్లా ఉన్నారు, వీళ్ళందరినీ అంబిక ఏదో ప్లాన్తోనే ఇక్కడికి తీసుకొచ్చింది, అంబిక సంగతి చెప్పాలి, అంబికతో ఆడుకోవాలి, ఆ గోవిందు వాళ్ళు అంబిక కోసం వెతుకుతున్నారు కదా, ఈ విషయం చెప్పాలి అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ, అత్త అసలు బిజినెస్లో మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళను నా దగ్గరకు తీసుకొచ్చి వాళ్ళకు సలహాలు సూచనలు కావాలని చెప్పావేంటత్త అని విహారీ అడుగుతూ ఉంటాడు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాము, విహారీ గారి దగ్గర సలహాలు సూచనలు కావాలన్నారు, అందుకనే వాళ్ళను నీ దగ్గరకు తీసుకొచ్చాను విహారీ, వీళ్ళు మరీ ఇంత బుర్ర తక్కువ వాళ్ళు అనుకోలేదు అని చెప్పి అంబికంటుంది. ఇక మరోవైపు చారుకేశ మీటింగ్ హాల్లో నుంచి బయటకు వస్తాడు. గోవింద్ అనే అతనికి ఫోన్ చేస్తారు. మీరు అంబిక కోసం చాలా రోజులుగా వెతుకుతున్నారు కదా, అంబికను రెడ్ హ్యాండెడ్గా విహారీ ముందు పట్టించాలనుకుంటున్నారు కదా, ఈరోజు విహారీ ఆఫీస్కి వచ్చాడు, అంబిక కూడా ఆఫీస్లోనే ఉంది, అంబికను మీరు విహారీకి పట్టించాలనుకుంటే వెంటనే వచ్చేయండి అని చారుకేశ చెప్తూ ఉంటాడు. మీరెవరు అని చెప్పి గోవిందు అడుగుతూ ఉంటే, నేను ఎవరు అన్నది మీకు ముఖ్యమా, నా పేరు రంగా, మీరు అంబికను రెడీ హ్యాండెడ్గా పట్టించాలనుకుంటే వచ్చేసేయండి, లేకపోతే లేదు అని చెప్పి చారుకేశ ఫోన్ కట్ చేస్తాడు. ఇక వెంటనే గోవిందు అంబికను రెడీ హ్యాండెడ్గా విహారీకి పట్టించడం కోసం విహారీ ఆఫీస్కి వచ్చాడంట, పద మనం కూడా వెళ్దాం అని చెప్పి గోవిందు తన మనుషుల్ని తీసుకొని విహారీ ఆఫీస్కి బయలుదేరతాడు. ఇంకా మరోవైపు కనక మహాలక్ష్మికి పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. సహస్రమ్మ, మా అబ్బాయి పెళ్లి పెద్దమ్మ గుడిలో చేద్దాం అనుకుంటున్నాము, మీకు ఎటువంటి అభ్యంతరం లేదా అని పెళ్లి కొడుకు తల్లి అడుగుతూ ఉంటుంది. మీ ఇష్టం వచ్చిన దగ్గర చేసుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మీ అబ్బాయికి మంచి సంబంధం చూస్తా అని చెప్పాను, చెప్పిన మాట నిలబెట్టుకున్నాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మాయి అయితే నాకు బాగా నచ్చేసిందండి అని చెప్పి పెళ్లి కొడుకు చెప్తూ ఉంటాడు. అమ్మాయిని కోటలో రాణిలా చూసుకోలేకపోవచ్చు, కానీ నాకున్న దాంట్లో మంచిగానే చూసుకుంటాను అని పెళ్లికొడుకు చెప్తూ ఉంటే, ఇంకెందుకు ఆలస్యం, అన్నీ కలిసి వచ్చినప్పుడు నిశ్చితాంబూలాలు మార్చుకోవడం మంచిది, అమ్మాయి అబ్బాయికి, అబ్బాయి అమ్మాయికి నచ్చాడు కాబట్టి ఇక నిశ్చితాంబూలాలు మార్చుకుందాం అని పద్మాక్షి చెప్తూ ఉంటే, నాకు ఇష్టం లేదు అని చెప్పి కనక మహాలక్ష్మి లేచి నుంచుంటుంది. ఏ ఎందుకు ఇష్టం లేదు, కారణాలేంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నా కారణాలు నాకు ఉన్నాయి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఏంటి ఆ కారణాలు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఒక అమ్మాయికి పెళ్ళంటే 3 ముళ్ళు 7 అడుగులు కాదు, కలకాలం అతనితో కలిసి సంతోషంగా ఉండాలి అన్న ఆలోచన ఉండాలి. అది లేనప్పుడు ఎన్ని వేద మంత్రాల సాక్షిగా పెళ్లి జరిగినా అది పెళ్ళే కాదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అబ్బో, పెద్ద పెద్ద డైలాగులు బాగానే చెప్తున్నావు. ఈ సినిమా డైలాగులు ఇంకెక్కడైనా చెప్పుకో, ఇక్కడ కాదు. చూడు లక్ష్మి, నువ్వు ఒంటరిగా ఓనీలు ఎగరేసుకుంటూ ఈ ఇంట్లో చెంగు చెగున తిరుగుతా అంటే నేను ఒప్పుకోను. ఎవరూ లేని అనాథలా ఈ ఇంటికి వచ్చావు. నీకు అన్ని బంధాలనిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి నుంచి పంపిస్తానంటే ఎందుకు ఒప్పుకోవు అని పద్మాక్షి లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. అది కాదమ్మగారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, లక్ష్మి నీకు ఎవరూ లేరని ఒంటరి దానివని చాలాసార్లు చెప్పి బాధపడ్డావు. కానీ సహస్ర నీకు మంచి సంబంధం చూసి మంచిగా పెళ్లి చేసి అతనితో పంపిస్తా అంటుంది. నువ్వు ఎందుకు కాదంటున్నావు? ఒక ఆడపిల్లకు తోడు కావాలి, ఆ తోడు భర్త అయి ఉండాలి. ఒక ఆడపిల్లకు పెళ్లి అంటే చాలా సంతోషమైన విషయం. అలాంటి పెళ్లిని నువ్వు ఎందుకు వద్దంటున్నావు? అతనికి ఉన్న దాంట్లో అతడు నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకుంటానని మాటిస్తున్నాడు. నువ్వు ఈ పెళ్లి చేసుకోవడం మంచిది లక్ష్మి అని వసుధ చెప్తూ ఉంటుంది. ఏంటి వసుధ, ఆ లక్ష్మిని బతిమలాడుతున్నావు? మనం చేసే పని మంచిదైనప్పుడు ముక్కు పిండైనా కూర్చోబెట్టి ఆ పని చేయటం మంచిది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. దానితో మాట్లాడింది చాలే కానీ వెళ్ళి నిశ్చితాంబూలాలకు రెడీ చేయి వసుధా అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. సహస్ర, పంతులు గారు ఎక్కడి వరకు వచ్చారో కనుక్కో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే, ఇందాకలే ఫోన్ చేశానమ్మా, ఆయన దారిలోనే ఉన్నారంట అని సహస్ర చెప్తూ ఉంటుంది. మరోవైపు విహారీ దగ్గరికి కొంతమంది బిజినెస్ కోసమని వస్తారు కదా, వాళ్ళతో విహారీ మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు. బిజినెస్ స్టార్ట్ చేయడం గొప్ప కాదు, దాంట్లో ఉన్న ఒడిదొడుకుల గురించి తెలుసుకోవటం గొప్ప అని చెప్పి విహారీ వాళ్ళతో చెప్తూ ఉంటాడు. అప్పుడే సుభాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సుభాష్ ఫోన్ తీసుకొని పక్కకు వెళ్తాడు. చెప్పరా అని చెప్పి అంటూ ఉంటే, ఒరే ఆ గోవిందికి అలాగే దామోదర్కి విహారీ అంబిక ఇద్దరూ ఒకే ఆఫీస్లో ఉన్నట్టు తెలిసింది. వాడు మీ పరువు తీయటం కోసం ఆఫీస్కి బయలుదేరాడ్రా, నేను ఈ విషయం చెప్తే మీరు జాగ్రత్త పడతారని చేశాను అని చెప్పి సుభాష్కి ఫోన్లో చెప్తూ ఉంటాడు. Thank you రా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేసి వెంటనే అంబికకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి ఇప్పటి వరకు సుభాష్ ఇక్కడే ఉన్నాడు కదా, బయటకు వెళ్ళి నాకు ఫోన్ చేస్తున్నాడేంటి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటే, అత్తయ్య నేను వీళ్ళతో మాట్లాడుతూ ఉంటాను, you carry on అని చెప్పి విహారీ చెప్పడంతో అంబిక కూడా బయటికి వెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.